ఫ్యూచర్లో మన పిల్లలు మన ముందు సంధించే పెద్ద ప్రశ్న, దేవుడు ఉన్నారా? ఈ ప్రశ్నకు ఒకే ఒక సమాధానం నమ్మకం కాదు, శాస్త్రీయంగా తార్కికంగా కూడా సమాధానం ఉంది. ఈరోజు అది మీకు నేను తెలుసుకున్న విధానాలు ఇక్కడ చెప్పబోతున్నాను. ప్రపంచంలో ఏ వస్తువు కారణం లేకుండా తయారు కాదు. చెట్టు కోసం విత్తనం అవసరం. కంప్యూటర్ అంటే దానిని డిజైన్ చేసే ప్రోగ్రామర్ ఉన్నాడని అర్థం. మరి ఈ విశ్వం ఎంత అద్భుతమైనది, దానికి ఒక సృష్టికర్త ఉండకపోతాడా? ప్రతి ఫలితానికి ఒక కారణం అవసరం. విశ్వానికి ఆ కారణం దేవుడే. ఇక్కడ దేవుడు అంటే సూపర్ కాన్షియస్ ఇంటెలిజెన్స్ అనే అర్థం. మన శరీరంలో డిఎన్ఏ మూడు బిలియన్ అక్షరాలతో కూడిన భాషను పోలి ఉంటుంది. ఇది మనిషి రాయలేని స్థాయిలో ఉంటుంది. దీనిని ఎవరు రాశారంటారు? భూమి నుండి సూర్యుడు తగిన దూరంలో ఉన్నాడు. జీవం పెరగటానికి అనువైన స్థితి ఇది. ప్రకృతిలోని నియమాలన్నీ గ్రావిటీ, స్పీడ్ ఆఫ్ లైట్ లాగా అన్నీ సరిగ్గా ఫిక్స్ అయి ఉన్నాయి. ఇది సహజంగా జరగలేనిది. ఇది ప్లానెట్ డిజైన్, అంటే ఒక ఇంటెలిజెన్స్ వర్క్ జరిగి ఉండాల్సిందే. ప్రకృతిలో ఎన్నో శాస్త్ర నియమాలు ఉన్నాయి. గురుత్వాకర్షణ శక్తి, ఉష్ణోగ్రత నియమం, భూమి సూర్యుని చుట్టూ తిరిగే నియమం, ఇలా అన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు మనం రూపొందించలేదు, కనుక్కున్నాం. నియమాలు ఉంటే అవి రూపొందించిన ఆంతర్య శక్తి ఖచ్చితంగా ఉండాలి. ఆ శక్తే దేవుడు. అణువులు, అణుకణాలు ఆకస్మికంగా ఈ స్థాయిలో జీవాన్ని, కోడ్లను, భావోద్వేగాల్ని తయారు చేయలేవు. మీరు మీలో ఉన్నారని తెలుసుకోవడం, ఆలోచించడం, ప్రేమించడం, దుఃఖించడం ఇవన్నీ మిషన్లు చేయలేవు. శరీరానికి బయట ఉన్న ఆధ్యాత్మిక మూలం అదే దైవశక్తి. న్యాయతత్వంలో చెప్పినట్టుగా మనం గమనించి, ఊహించి నిర్ణయించాలి. మనం అడుగుల ముద్రలు చూస్తే ఎవరో నడిచారని ఊహిస్తాం. విశ్వాన్ని చూస్తే ఎవరో దీన్ని రూపొందించారని ఊహించాలి. దేవుడు కనిపించకపోయినా ఆయన ప్రభావాలు ఎల్లప్పుడూ కనిపిస్తాయి. ఇది శాస్త్రంలో గురుత్వాకర్షణ లాంటిది. చూపలేకపోయినా ఉంది అని తెలుసు. విశ్వానికి ఆరంభం ఉంది. ఇది శాస్త్రీయ నియమాలకు లోబడి ఉంది. ఇది నిర్వాహకంతో కూడిన నిర్మాణం అని అర్థమవుతుంది. జీవాన్ని కలిగించిన మేధస్సు ఉందంటే ఒక తెలివైన ఆత్మస్వరూపమైన సృష్టికర్త ఉండాల్సిందే. ఆయనే మనం దేవుడు అని పిలుస్తాం. ఇలాంటి విజ్ఞానాత్మక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.